హాయ్ అండి, welcome back to my channel. నేను మీ జ్యోతి. ఈరోజు అయితే special fish fry, fish curry అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ముందుగా మనకు కావాల్సినవి పసుపు, ఉప్పు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో, అల్లం వెల్లుల్లి. ఫిష్ ఫ్రై కోసం అయితే కొన్ని ముక్కలను తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. కలిపిన దాన్ని ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తీసి ఫ్రై అయితే చేస్తున్నాను. కలిపి పక్ ఫ్రై అయితే చేపలు ఫ్రై అయితే చేస్తున్నాను. కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చేపలు వేగుతూ ఉంటే పక్కన కర్రీ అయితే రెడీ చేస్తాను. ఒక కళాయి పెట్టి అందులో కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకొని టమాటో, ఉల్లిపాయలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయలను అయితే పేస్ట్ అయితే చేసుకున్నాను. అందులో వే మిక్సీ పట్టిన పేస్ట్ని అందులో వేసుకోవాలి. ముద్దనైతే బాగా వేగనివ్వాలి. ఉప్పు, పసుపు, కారం వేసి వేగాక మనం ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. చింతపండు పులు పిడుపు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ముద్ద బాగా వేగాక అందులో కొద్దిగా మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుపునైతే అందులో వేసుకోవాలి. చేపల పులుసు అయితే ముక్కలు వేసి చేపల పులుసు మరుగుతూ ఉంది. రెడీ అయిపోయిందండి ఫిష్ కర్రీ. ఫిష్ ఫ్రై కూడా పక్క రెడీగా ఉంది. మా పాప అయితే టేస్ట్ చూస్తుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్గా ఉంది.